హాయ్ ఫ్రెండ్స్, చూడండి అడవిలోకి వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, అడవిలో వాన పడింది ఫ్రెండ్స్. వాన పడితే అడవిలోకి వచ్చేసాను. చూడండి, చుట్టూ అడవి, మధ్యలో నేను. చూడండి, ఎటు చూసిన అడవి. ఈ అడవి అంతా కొట్టేసి ఇక్కడ కొన్ని చేన్లు చేసిండ్రు ఫ్రెండ్స్. వాటిలో నేను ఎతికాను. చూడండి, నాకైతే ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్య వాన పడింది ఫ్రెండ్స్, నేను రాలేదు. వాన పడేసరికి నేను వచ్చాను. ఇదైతే మాకు కొంచెం దూరం ఫ్రెండ్స్, అందుకే మనుషులు వస్తుంటే వాళ్ళతో పాటు వచ్చాను, వీడియో తీసుకొని పోదామని. చూడండి ఫ్రెండ్స్, ఉండండి ఒక్క నిమిషం కూర్చొని. చూడండి, ఇవన్నీ ఈరోజు నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి రాలేదు ఇటు, వాన పడుతుంది కానీ. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. పలుకులు లాగుండే ఫ్రెండ్స్ ఇవి. చూడండి, ఇలాంటి పలుకుల్లో కూడా గట్టిదనం ఉంటుందని అన్న చెప్పిండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత బాగుందో. అడవిలో నేను ఒక్కదాన్ని ఉన్నాను ఫ్రెండ్స్, మేకలోళ్ళు కూడా తోలుకొని వెళ్ళిపోయిండ్రు. ఇది ఏరుకుంటా దొరుకుతుంటే చూడండి ఎంత క్లారిటీగా, ఇది క్రిస్టల్సే కానీ ఎంత బ్యూటిఫుల్గా క్లారిటీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడండి చూడండి, కానీ ఎంత మెరుస్తుందో ఇది చూడండి ఫ్రెండ్స్. diamond ఆకారంలో దొరికింది ఫ్రెండ్స్. ఇది సన్న సన్నవి దొరికాయి, తీసుకున్నాను, మంచి మీకు చూపిద్దామని. వీటన్నిటికన్నా ఇది బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఎటు చూసినా ఒకే యాంగిల్లో. చూడండి ఫ్రెండ్స్, యాంగిల్లో మెరుస్తుంది చూడండి, ఎంత మెరుస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, దొరికింది నాకైతే. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా పలుకుల్లాగే ఉండే, కాకపోతే చాలా బాగుండే ఫ్రెండ్స్. ఇక్కడ వాన పడింది కదా చూడండి, గుల్ల అంతా కొట్టుకొని వచ్చిన ఈ గుళ్ళలోనే నేను ఎదుర్కొన్నాను. ఎప్పుడో ఒకసారి వస్తాను ఫ్రెండ్స్, నేను రాను. వాన పడి రెండు మూడు వానలు నాలుగు వానలు పడిన తర్వాత వస్తాను ఈ పేటకి, ఈ పక్కకి. కానీ మంచి రాళ్ళు అయితే దొరుకుతాయి. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఇదైతే ఇక్కడ పొలాల్లోనే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, కొండ కొండ మీద నుంచి రా వాగులాగా వస్తున్నాయి చూడండి. ఆ వాగులన్నీ కిందకి దిగాల్సిందే కాదు ఫ్రెండ్స్, అక్కడి నుంచి కొట్టుకుని వస్తాయి అన్నీ పొలుకు పొలుకుల్లాగా. అందుకే ఏమన్నా మనకు పనికొచ్చే ఏమన్నా ఉండేమోనని చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. అన్నీ క్రిస్టల్సే ఏమో చూడండి. ఇదైతే చాలా, ఇది ఒక్క దీంట్లో ఒక్క రాయి తీసుకొని ఇప్పుడే గీసాను ఫ్రెండ్స్, ఇదే గీసాను చూడండి. ఒక్క గీత కూడా పడలేదు దీని మీద, అంత గట్టిదనం ఉంది దీనికి. ఇది ఒక్కటే దాచిపెట్టుకొని ఇలాంటి దాచిపెట్టి తీసుకుని పోదాం అన్న దగ్గర అన్న అనుకున్నాను, రవీంద్ర డైమండ్స్ దగ్గర. ఎందుకంటే అన్న చెప్పున్నాడు, ఇలాంటి పొలుకుల్లో కూడా గట్టిదనం ఉంటుందమ్మా, ఒకటి ఉంటాయని. చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ నేను చెప్తున్నాను. మొన్న నేను గోమోదిక రత్నాలని పెట్టాను కదా, అది గోమేదిక రత్నాలేనంట ఫ్రెండ్స్. ల్యాబ్లో చెక్ చేయించాను, చెక్ చేపిస్తే గ్రానైట్ గార్నెట్ ఏదో అనిండ్రు ఫ్రెండ్స్, ఇంగ్లీష్లో నాకు తెలీదు. తెలుగులో వచ్చి గోమేధిక రత్నాలే అనిండ్రు ఫ్రెండ్స్. నేను పెట్టున్నాను షార్ట్లో చూడండి, అవి గోమేధికమేనంట. అయితే అక్కడ గుట్టలాగా ఏం మరి ఇన్ని దొరకడం లేదు ఫ్రెండ్స్. సౌడు భూముల్లో అయితే అవి దొరుకుతున్నట్టున్నాయి. ముందు ఇప్పుడు కూడా అది కృష్ణా తీరంలో గోమేధికం అని పెట్టున్నారు చూడండి. వాళ్ళు కూడా ఎతికేది కూడా సౌడు భూముల్లోనే ఫ్రెండ్స్. నాకైతే రాజంపేట, రాపూరు ఆ సైడు మైనింగ్ ఏరియా కాదు ఫ్రెండ్స్. ఆ సైడ్ అయితే గోమేధికం దొరుకుతాయి సౌడు భూముల్లో అనుకుంటున్నాను ఫ్రెండ్స్. పోయి ఎతుకుదాం అనుకుంటున్నా, కానీ వినాయక చవితి వచ్చేసింది. వినాయక చవితి అయ్యేదాకా మా వారు తీసుకొని పోరు. ఈ మధ్య తీసుకుని పోతే మీకు మంచి ప్లేస్ చూసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అడ్రస్ అంతా వీడియో మీదే వేపిస్తాను. మీరు ఈ దగ్గర దగ్గర అయితే ఎందుకు అని నేను గమ్ముగైపోతాను. సోమశిల అయితే ఖమ్మంపాడు కానీ పాతాలపల్లి, అనాసాగరం అయితే ఈ దగ్గరే కాబట్టి మీకు చెప్పడం లేదు. ఇది సోమశిల రోడ్డే కాబట్టి ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు ఉంటాయి అని చెప్పేస్తున్నాను. కానీ దూరం పోయినప్పుడు మీకు రూట్ మ్యాప్తో సహా పెడుతున్నాను కదా ఫ్రెండ్స్. ఒక్క వీడియోకి పెట్టుకుంటే నేర్చుకోండి నేర్చుకోండి అంటున్నారు. నాకైతే ఏం నేర్చుకోవాలో తెలియడం లేదు ఫ్రెండ్స్. పాపం ఎవరో తమ్ముడు కావాలో అన్న కావాలో, పెద్ద ఆయన చిన్న ఆయన నాకు తెలీదు. ఒక నేను ముందే చెప్తున్నాను, నేను వీడియోలో వీడియో మీద చెప్పకపోతే మీకు నేను కామెంట్ బాక్స్లో పెట్టిస్తాను అడ్రస్ అని. అది వదిలేసి నేర్చుకోండి అంటే ఏం నేర్చుకోవాలో నాకు అర్థం కావడం లేదు. పాపం అన్న ఎవరు ఆయన తీసిన వీడియోలు ఏమన్నా అంటే నాకు ఫార్వర్డ్ చేయండి ఫ్రె అన్న, నేను చూసి ఎలా తీశారో ఏమో నేర్చుకుంటాను. మీరు చెప్పినప్పుడు మీ మాట కాదన్నాను కదా నేను. చూడండి చూడండి అన్న, నాకు నా శక్తి మేరకు నాకు వీలైన కాడికి తీస్తున్నాను అన్న. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి అన్న నాకు. చూడండి బాగుండేవి కదా రాళ్ళు. ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి అడవిలోనే. చూడండి చూడండి ఫ్రెండ్స్, బాగున్న రాళ్ళ దగ్గర కొంచెం లెంత్ ఎక్కువైనా నేను వీడియో చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేస్తే ఏ రాయి ఎక్కడుందో తెలియదు కదా. ఒక్క సరదాగా చూస్తున్నామని ఒక్కసారి చూడండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.